కొన్నిసార్లు తాకట్టు కన్నా అమ్మకమే మేలు కదా. Value gold nine four seven seven eight nine four seven seven eight.
శ్రీమాత్రే నమః. గురువే సర్వలోకానాం విసజే భవరోగిణాం నిధయే సర్వవిద్యానాం దక్షిణామూర్తయే నమః. వసుదేవసుతం దేవం కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. సద్గురుకులదేవతాభ్యో నమః. ప్రతి ఒక్కరు కూడా మీ యొక్క గురువులను, మీకు విద్య నేర్పిన గురు, మీ యొక్క ఉద్యోగంలో గురు, మీకు వ్యాపారంలో గురు, మీ ఇంటి గురువులు, జగద్గురువులందరినీ కూడాను ప్రార్థన చేసుకోండి. ఈ నెల మనం చెప్పుకోబోయే ఈ యొక్క జాతక ఫలితమంతా కూడాను గురుగ్రహ స్థాన చలనం, దాన్ని గురు పెయర్చి అంటారు. రానున్న మే ఒకటి రెండు వేల ఇరవై నాలుగు నాడు స్థానం మారుతున్నారు. బృహస్పతి తన యొక్క స్థానం మేషరాశి నుండి వృషభ రాశికి మారుతున్నారు. మే ఒకటవ తేదీ క్రోధినామ సంవత్సర చైత్రమాసం కృష్ణపక్షం శ్రవణ నక్షత్ర బహుళపక్ష అష్టమి మధ్యాహ్నం ఒంటి గంటకు మేషరాశి నుండి వృషభ రాశికి మారుతున్నారు బృహస్పతి. దేవగురువైనటువంటి బృహస్పతి గురు భగవానుడు మేషరాశి నుండి అసుర గురువు అయినటువంటి శుక్రుని యొక్క రాశిలోకి మారుతున్నారు వృషభంలో. ఈ సంవత్సరం కాలపురుషుని యొక్క తత్వంలో రెండవ ఇల్లు అయినటువంటి ధనస్థానంలో గురు భగవానుడు కూర్చోబోతున్నాడు. గురు భగవానుడు గోచార ప్రకారం రెండు ఐదు ఏడు తొమ్మిది పదకొండులో సంచరిస్తే అద్భుతమైనటువంటి ఫలితాలని చెప్తారు. గురు చూసిన కోటి లాభం అంటారు. గురు భగవానుడు అనుగ్రహం రావాలంటే అంత ఈజీ కాదు, అది యోగమే కదా. అది వచ్చిందంటే నవగ్రహాల్లోనే శుభప్రదమైనటువంటి గురు భగవానుడి యొక్క సంపూర్ణ ఆశీస్సులు మనకు కావాలి. ఐశ్వర్యం, పదవి, విద్య, వివాహం అన్ని రకాలుగా కావలసినటువంటి ఇచ్చే ఏకైక దేవుడు ఈ నవగ్రహాల్లో ఎవరైనా ఉన్నారంటే అది బృహస్పతి దేవుడే, గురు భగవానుడు. ఇరవై నాలుగు రెండు వేల ఇరవై నాలుగు గురు ప్రభావంతో ఈ మూడు రాసుల వారికి కొత్త ఏడాదంతా విశేషమైనటువంటి ప్రయోజనాలు ఉంటాయి. గురువు వృషభ రాశిలో కూర్చుని తన ఐదవ చూపుతో కన్యారాశిని చూస్తున్నారు, ఏడవ చూపుతో వృశ్చిక రాశిని చూస్తున్నారు, తొమ్మిదవ చూపుతో మకర రాశిని చూస్తున్నారు. సో ఈ మూడు రాశుల వారికి జాక్పాట్ అని చెప్పచ్చు.
ఇంకా జాక్పాట్ అనే చెప్పచ్చు. మిగిలిన రాశులు తీసుకుంటే తులారాశి వారికి ఉన్న ఎనిమిదవ ఇంటిన అర్ధాష్టమ శనిగా వెళ్తున్నారు. ధనుసు రాశికి ఆరో ఇంట్లో వెళ్తున్నారు, షష్టాష్టమంగా వెళ్తున్నారు. ఈ గురు పెయర్చి ద్వారా మేష, కర్కాటక, వృశ్చిక, మకర రాశులకి అద్భుతమైనటువంటి ఫలితం. బాగా గుర్తుపెట్టుకొని మళ్ళీ మళ్ళీ రిపీట్ చెప్తున్నాను. మే ఒకటో తారీఖు నుంచి ఒక సంవత్సర కాలం మేషరాశి మిత్రులారా, కర్కాటక రాశి మిత్రులారా, వృశ్చిక రాశి మిత్రులారా, మకర రాశి మిత్రులారా, మీరు పట్టిందల్లా బంగారమే. కానీ మీ ప్రయత్నం చేయాలి. ప్రయత్నం చేయకపోతే బంగారం వచ్చినా కూడా ఉపయోగం లేదు. అంత అద్భుతం ఈ గురు భగవానుడు అన్ని యోగాలు ఇవ్వబోతున్నాడు. సరే, ఈ యొక్క బృహస్పతి యొక్క అనుగ్రహంతో ఈ పన్నెండు రాసుల వారికి, ద్వాదశ రాసుల వారికి ఈ సంవత్సరం ఎలా ఉండబోతుందని ఒక్కొక్క రాశిగా మనం తెలుసుకోబోతున్నాం. ప్రపంచమంతా నివసించే మిథున రాశి మిత్రులారా, మీకు ఈ యొక్క బృహస్పతి గురు స్థాన చలనం, గురు పేరు చేరే దాని యొక్క ఫలితం ఈ సంవత్సరం ఎలా ఉండబోతుందంటే, బుధుని యొక్క రాశినాథుడుగా, బుధుని యొక్క రాశినాథుడుగా పొందిన మిథున రాశి మిత్రులారా, మీరు అమాయకపు ముఖం ఉన్నటువంటి వారుగా ఉంటారు. ఆ ముఖ కలయిక అలాగ, అబ్బా వీడు ఎంత అమాయకుడు అని అనుకుంటుంటారు. కానీ మీరు అమాయకులా గుర్తు తెచ్చుకోండి. ఏప్రిల్ వరకు లాభస్థానంలో సంచరించిన బృహస్పతి లాభస్థానం నుండి విరయస్థానానికి మారుతున్నారు. మీకు సుఖస్థానం, రుగరోగస్థానం, అష్టమ ఆయుస్థానం వంటిది చూస్తున్నారు. గురు భగవానుడి దృష్టి ఆరోగ్యానికి నిలయమైనటువంటి నాలుగో ఇంటిపై, రోగాలకు నిలయమైనటువంటి ఆరో ఇంటిపై చూస్తున్నారు. ఆయురాధిపతి ఎనిమిదో ఇంటిన పడుతున్నారు. గురు భగవానుడు ఆరో ఇంటికి అధిపతి, వ్యాపార స్థలం యజమాని. గురు భగవానుడు మే ఇరవై నాలుగు నుండి పన్నెండవ ఇంట విరయస్థానంలో కూర్చునడం వలన విపరీత రాజయోగం జరగబోతుంది. చాలా ఖర్చుతో పాటు చాలా ఆదాయం కూడా వస్తుంది. మీ రాశిలో నాలుగో ఇల్లు, ఆరో ఇల్లు మరి ఎనిమిదో ఇంటిలో గురు భగవానుడి యొక్క అంశం ఉంటుంది కాబట్టి మధ్య వయస్కులకి బాగా యోగిస్తుంది. ఈ రాశుల వారు సుఖస్థానానికి గురువు సంచరిస్తున్నాడు. కొత్త ఇల్లు కొనుక్కునే అవకాశాలు గట్టిగా ఉంది. శుభ ఖర్చులు, వివాహం, ఉపనయనం ఇలాంటి కార్యక్రమాలు, గృహప్రవేశం ఇలాంటివి చేసే అవకాశాలు ఉన్నాయి. రోగాలు, అప్పుల బాధల నుండి విముక్తి పొందే సమయం వచ్చింది. కాస్త స్ట్రెస్ మాత్రం పెరుగుతుంది, అదేం తగ్గట్లేదు. శని మరియు రాహుకేతువులు అనుకూలంగా ఉండడం వల్ల గురు సంచారాన్ని సంతోషంగా అనుభవించండి. కొన్ని ట్రయల్స్ ఉన్నప్పటికీ ప్రయోజనాలు కూడా ఎక్కువ ఉంటాయి. చాలా ట్రయల్స్ ఉంటాయి మీకు. ఉద్యోగ వృత్తిలో పురోగతి మరియు ప్రయోజనాలు ఉంటాయి. కొత్త ఉద్యోగం కోసం ప్రయత్నించే వారికి అనుకూల పరిస్థితి ఏర్పడుతుంది ఈ సంవత్సరం. వివాహం కాని వారికి వివాహం, వివాహమైన వారికి సంతాన యోగం. గురు భగవానుడు దృఢమైన ఆలోచనలతో మీ లక్ష్యాలను సాధిస్తున్నారు.
మక్కువతో వ్యాపారం నిమగ్నంగా చేయండి, ఖ్యాతి పొందుతారు. మీరు మీ కింది వారికి సహాయం చేయండి మరియు మీ సహాయం చేస్తూ జీవితంలో ఎదుగుతూ వస్తారు. మీ మీ పనులు సామాజిక ప్రయోజనాలకు ఉపయోగపడేటట్టుగా చేస్తారు. చాలా కాలంగా మిమ్మల్ని వేధిస్తున్న శారీరక బాధ, వ్యాధులు, రుగ్మతలన్నీ తొలగుతాయి. గురు భగవానుడు మరియు చక్రత్వాళ్వార్ స్వయంమూర్తిగా దర్శనమిస్తున్నారు కాబట్టి ఆ రోజు మే గురువు పేర్చి మే ఒకటి రోజు మీ యొక్క వయస్సు ఎంత ఉందో అన్ని దీపాలు వెలిగించండి, శనగలతో మాల వేయండి, పేదవాళ్ళకి భోజనం పెట్టండి. ఇంకను మేము చెప్పే ఈ యొక్క జాతకం మీ యొక్క వ్యక్తిగత జాతకానికి నలభై శాతం ఈ గోచార ప్రకారంగా మీ యొక్క సంపూర్ణ జాతకం తెలుసుకోవడానికి మీ యొక్క పరిసర ప్రాంతాల్లో ఉన్న సద్గురువులను సంప్రదించండి. లేదా మా ద్వారా తెలుసుకోవాలనుకుంటే ఈ నంబర్కి, కింద ఉన్న నంబర్కి మీ పేరు, date of birth, time of birth, place of birth WhatsApp చేయాలి, కాల్ చేయకూడదు. ఇంకను సకల దోషాలు తొలగి ఆనందంగా ఉండడానికి గురుర్బ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః అని చెప్పి గురు ప్రార్థన చేయండి. విజయోస్తు. ఇంకను ఈ ద్వాదశ రాశుల ద్వారా ఈ గురు పేర్చి చూస్తున్నటువంటి ప్రేక్షక మిత్రులందరికీ కూడా, మా టీవీని ఆదరిస్తున్నటువంటి, ఇప్పటి వరకు మా ఛానల్ని ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున శుభాకాంక్షలు. రానున్న రోజుల్లో ఇంకా మంచి మంచి కార్యక్రమాలు ఇస్తాం. మీరు మా యొక్క ఛానల్ కార్యక్రమాలన్నీ చూస్తున్నారు, మాకు కనబడుతుంది ఎంతమంది వ్యూవర్స్ ఉన్నారో. కానీ సబ్స్క్రైబ్ అండ్ గంట గుర్తుని కాస్త గుర్తుకు తెచ్చుకోండి, అలా క్లిక్ చేయండి. ఇంకా ఎన్నో కార్యక్రమాల్ని నేను మీకు అందించడానికి సిద్ధంగా ఉన్నాం. మీరందరూ కూడాను ఈ యొక్క ద్వాదశ రాసుల్లో ఉన్నటువంటి అందరూ కూడాను ఈ ప్రపంచమంతా కూడా ఈ గురు పెయర్చి ద్వారా ఆయురారోగ్య ఐశ్వర్య భోగభాగ్యాలతో ఉండాలని అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుడు శ్రీ ధర్మశాస్త్ర అయ్యప్ప స్వామి వారిని ప్రార్థిస్తున్నాం. మీరు తిరుపతికి వచ్చినప్పుడు మన అయ్యప్ప స్వామి వారి పద్దెనిమిది అవతారాల దేవాలయం అష్టాదశ శాస్త్ర దేవాలయాన్ని బ్రహ్మశ్రీ డాక్టర్ చంద్రమౌళి గురుస్వామి గారు నిర్మించి సమాజానికి అంకితం ఇచ్చున్నారు. తిరుపతి రైల్వే స్టేషన్ నుండి బస్టాండ్ నుండి మూడు కిలోమీటర్ల దూరంలో కపిల తీర్థానికి దగ్గరగా జీవకోన అనే ప్రాంతంలో మన దేవాలయం ఉంటుంది. అందరూ వచ్చి దర్శనం చేసుకోండి. జీవితంలో రాసి పెట్టి ఉంటేనే ఆ దేవాలయంలో అడుగు పెట్టగలం. అంత అద్భుతమైనటువంటి ఆ జీవ నది పడుతున్నటువంటి, ఆ జలపాతం పడుతున్నటువంటి ఆ ప్రాంతంలో ఉన్న దేవాలయం. భగవద్ అనుగ్రహాన్ని పొందడానికి అందరూ రావాలని కోరుకుంటున్నాము. విజయోస్తు. వందే మాతరం.